హాయ్ అండి, నమస్తే. వరంగల్లో సంతోషిమాత దేవాలయం అండి. ఈ అమ్మవారు, ఈ తల్లి చాలా మహిమగల తల్లి అండి. అనుకున్న కోరికలు నెరవేర్చే అమ్మ ఈ సంతోషి మాత. ఈరోజు నేను గుడికి వెళ్ళానండి. ప్రతి వారం గుడికి వెళ్తానన్న సంగతి మీకు తెలిసిందే కదా. అయితే ఈరోజు గుడిలో జరిగిన సంఘటన మీకు చెప్దామని నేను ఈ వీడియో తీశానండి. ఒక చిన్న పాపకి అసలు ఒంట్లో బాగోలేక చాలా ఇబ్బందులు పడ్డారటండి వాళ్ళు. అయితే ఆ బిడ్డని వారు సంతోషి మాతకి ఇచ్చేసినట్టు అనుకున్న తర్వాత ఆ అమ్మాయికి ఆరోగ్యం కుదుటపడిందటండి. అప్పటి నుంచి ఆ సంతోష్ మాతకి ఇచ్చిన పేరు మీదే ఆ అమ్మాయి ఉంటుందట. ఈరోజు గుడికి వచ్చి వాళ్ళు అమ్మవారి దగ్గర నుంచి వేలంపాటతో ఆ పాపని వాళ్ళు కొనుక్కున్నారండి. ఆ సంఘటన జరిగింది గుడిలో. నేను ఆ వీడియో పెట్టానండి. ఎవరి స్తోమతకు మించి వాళ్ళు కొనుక్కుంటారండి. వాళ్ళ అమ్మమ్మ అటండి మొక్కుకున్నది. వాళ్ళ అమ్మమ్మ 516 ఇచ్చి అమ్మవారి దగ్గర నుంచి కొనుక్కుందండి. అందరు వేలం పాట వేశారు. మీరు కూడా చూడండి.
అమ్మమ్మ మొక్కిందట, ఆరోగ్యం మంచిగా ఉంటే మంచిగా, లేకపోతే అమ్మవారికి దండం పెట్టుకుంటే అమ్మవారి దేవాల ఆరోగ్యం మంచిగా అయింది. అమ్మవారికి ఇచ్చి కొనుక్కుంటా, మా బిడ్డ కాదమ్మా మీ బిడ్డ అని చెప్పి ఎవరైనా దండం పెట్టచ్చు. అంతా ఇంత ఏమి ఉండదు, ఎవరి శక్తి దగ్గర వాళ్ళు.
ఇక నా శక్తికి అంతే ఉన్నది, మొక్కుకున్న తల్లి.
అమ్మవారి పాడతా మాత్రం మీరు జోయకలు చేయాల్సింది ఏముండదు, మళ్ళీ ఆమె కొనుక్కుంటుంది. అమ్మవారి పాట 1 రూపాయి ఎవరైనా వాడచ్చు. 20 రూపాయలు, 50 రూపాయలు, 100 ఎవరు అంటారు మీరు?
50 రూపాయలు, 200,
200.
50,
250. 200.
మా 500, 50 1 రూపాయి నాది. 200,
300.
300, 301, 315,
301. 350. 315.
311, 311.
316, 390,
390. 350.
400, 400, 401, 450, 500, 516.
401. 450. 516.
వచ్చి అమ్మవారికి ఇచ్చి కొనుక్కో. మంచిగా అయిందా నీకు? అమ్మవారి దగ్గరికి వచ్చినాక ఆరోగ్యం మొక్కినాక అయిందా, పని అయిందా?
అయింది మాకు, అయిపోయింది.
సంతోష్ మాతాకి జై, మహారాణికి జై. లక్ష్మీ మాత అమ్మవారు పెడతాం. ఎవరైనా వాడచ్చు. ఆరోగ్యం మంచి లేకపోతే అంత ఇంతనే.
ఇగో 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 తల్లి, ఇగో
అయ్యగారికి, అమ్మకి, అమ్మకి
516. లేవు లేవు నాన్న.
5 రకాల మొక్కు అమ్మవారికి. ఏమేంటి
పుట్నాలు, బెల్లము,
వినపడ్డదా మీకు? వినపడుతుందా?
పుట్నాలు, బెల్లము,
పసుపు, కుంకుమ, చిల్లర పైసలు. కొడుకు కానీ బిడ్డ కానీ పుట్టిన తర్వాత అంత వజన్ 3 కిలోలు 2 బావో 2.5 జోకినప్పుడు ఉంటుంది కదా, అప్పుడు వెంటనే జోకు వాళ్ళు డాక్టర్లు చెప్తారు, రాసి పెడతారు. కాబట్టి అమ్మవారు దండం పెట్టుకో, మంచిగా అయినాక అమ్మవారు మంచిగా చేయాలి. 3 గ్రాముల బంగారు తోట దండం పెట్టు. బంగారు తోట అయినాకనే 3 గ్రాముల బంగారు తోట అయినాకనే మొక్కు తీసుకో. అప్పుడు మొక్కు తీసుకో. అయినా అమ్మవాళ్ళ అడి.
పాపను మంచిగా ఉంచుకో ఇక.